ఈరోజు నవతరం పార్టీ కార్యాలయంలో జరుగుతూ ఉన్నటువంటి మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం. నా పేరు రావు సుబ్రహ్మణ్యం, నేను నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ డీజీపీ గారికి వైస్సార్సీపీ నేత అయినటువంటి జోగి రమేష్ గారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. డీజీపీ గారికి కొరియర్ ద్వారా, అట్లాగనే ఆయన మెయిల్కి కూడా ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే ఈరోజు విజయవాడలో ఇంద్రకీలాద్రి పైన అమ్మవారి దర్శనం చేసుకొని వైస్సార్సీపీ ముఖ్య నేత అయినటువంటి జోగి రమేష్ గారు అక్కడ ఘాట్ రోడ్డు దగ్గర వచ్చి ఆయన ఒక ప్రమాణం చేయటం, అట్లాగనే ఉరి తీసుకుంటానని చెప్పి వ్యాఖ్యలు చేయటం, రాజకీయమైనటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది నిజంగా అమ్మవారి భక్తులు, కార్తీక మాసం పండగ టైము, అనేక మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేటువంటి ఒక భక్తి క్షేత్రమైనటువంటి ఇంద్రకీలాద్రి మీద జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినటువంటి పరిస్థితి. అట్లాగనే అమ్మవారి భక్తుడుగా నేను కూడా చాలా బాధపడ్డాను. జోగి రమేష్ గారు రాజకీయాలు మాట్లాడాలి అనుకుంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఆయన ఇంటి దగ్గర సమావేశం పెట్టుకోవచ్చు, లేకపోతే మరొక ప్లేస్లో ఎక్కడైనా ప్రెస్ క్లబ్లో అయినా పెట్టుకోవచ్చు. కానీ తిరుమల తిరుపతి ఈ దేశంలోనే ఎంత ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రమో అదే మాదిరిగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి క్షేత్రం కూడా అంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. అక్కడ రాజకీయాలకు తావు లేదు. అటువంటి ప్లేస్లో అమ్మవారు అక్కడ ఆమె ఆగ్రహానికి గురవుతాము అనేటువంటి విషయం కూడా మర్చిపోయి మరి అక్కడ రాజకీయాలు మాట్లాడటం, మద్యం, నకిలీ మద్యం కుంభకోణం గురించి మాట్లాడటం, ప్రమాణాలు చేయటం, ఇవన్నీ కూడా జోగి రమేష్ గారు చేసినటువంటి తప్పు. మరి ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణించాలి, పోలీసులు చాలా తీవ్రంగా పరిగణించి ఆయన మీద కేసు నమోదు చేయాలి. డీజీపీ గారికి కూడా విజ్ఞప్తి చేశాం, ఆయన మీద కేసు నమోదు చేయమని చెప్పి. ఆయనతో పాటుగా అక్కడ పాల్గొన్నటువంటి అందరి మీద కూడా కేసు నమోదు చేయాలి. ఎందుకంటే భక్తులు ఇప్పుడు మాలలు వేసుకొని మరి అయ్యప్ప స్వాములు, మరి అట్లాగనే ఇంకా అనేక రకాలైనటువంటి మాలలు ధరించినటువంటి వాళ్ళందరూ కూడా కొండ మీద నిద్రలకు వచ్చేటువంటి పరిస్థితి, అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు కార్తీక సోమవారం విశేషమైనటువంటి రోజు. ఈరోజు అక్కడ ఈ రాజకీయ వాతావరణంతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని, ఇంద్రకీలాద్రి పవిత్రతని దెబ్బతీసే విధంగా, మరి దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా జోగి రమేష్ చేయటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని తీవ్రంగా నవతరం పార్టీ నుంచి ఖండిస్తూ డీజీపీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా డీజీపీ గారిని కలిసి కూడా వ్యక్తిగతంగా కలిసి కూడా ఈ ఫిర్యాదు మీద మరి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. కేసు ఖచ్చితంగా నమోదు చేయాలి, ఆయన మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అట్లాగనే వైస్సార్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా జోగి రమేష్ గారి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి ప్రోత్సహించకూడదు. రాజకీయాలకు అతీతంగా పవిత్రమైనటువంటి దుర్గగుడిని ప్రభుత్వం కానీ, రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ నాయకులు కానీ చూడాలనేది నవతరం పార్టీ నుంచి తెలియజేస్తూ ఉన్నాం.